హాయ్ అండి, welcome to AAFREEN VLOGS. ఇప్పుడు ఎక్కడికి బయలుదేరుతున్నాం అని తెలుసా? కొత్తలంక, అంటే అమలాపురం దగ్గర ఉంది కదా, ఆ కొత్తలంక వెళ్తున్నాం. అక్కడికి బయలుదేరాం. మార్నింగ్ 7:30 కల్లా బయలుదేరదాం అనుకున్నాం, కానీ 8, 9 అయిపోయింది. వీళ్ళందరూ రెడీ అయ్యేటప్పటికి 9 అయిపోయింది. కానీ బయలుదేరాం. టిఫిన్స్ కూడా చేయకుండా బయలుదేరాం. రావులపాలెం చేద్దామని చెప్పి అనుకున్నాం. ఇంకా రావులపాలెం ఆర్కే టిఫిన్స్ చేద్దామని చెప్పి ట్రై చేసాం, కానీ అసలు ఖాళీ లేదు. దారిలో అయితే టిఫిన్ షెడ్ ఒకటి కనిపించింది. ఇంకా అక్కడ దిగి అక్కడ టిఫిన్ చేద్దామని వచ్చాం. అస్సలు ఖాళీ లేదు. అలా నుంచొని తిన్నాం చాలాసేపు. చైర్స్ ఖాళీ అయితే కనుక పిల్లలు వాళ్ళు కూర్చున్నారు. ఇంకా అక్కడి నుంచి మనం బయలుదేరిపోయాం. కోనసీమ అంటేనే కొబ్బరి చెట్లు కదా, అందుకే అన్ని కొబ్బరి చెట్లే ఉన్నాయి. ఆ కొబ్బరి చెట్ల మధ్యలో ఉంటుంది కొత్తలంక బాబా గారి దర్గా. ఇక్కడ చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారు కదా. నార్మల్ డేస్లో ఏమో పెద్ద జనం ఉంటారు, కానీ ఉరుసు టైంలో మాత్రం జనం బాగా వస్తారు. మేము ఎప్పుడు ఉరుసు టైంలో ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పుడో 10 years back వెళ్ళాం, మళ్ళీ ఇదే వెళ్ళడం. మా వాజీ చిన్నప్పుడు వెళ్ళాం, మళ్ళీ ఇదే వెళ్ళాం. ఇంకా దిగి లోపలికి వెళ్తున్నాం, కాళ్ళే కడుక్కొని. లోపల ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇది లోపల దర్గా, ఇది ఆయన సమాధి అనమాట. ఈ లోపల అదంతా చెక్క ఉండేది అంతకుముందు మేము వెళ్ళినప్పుడైతే. ఇప్పుడైతే మొత్తం అదంతా పాలరాతితో కట్టారు అదంతా కూడా. అప్పుడు 10 years back అయితే మాత్రం దాదాపు చెక్కతో ఉండేది అప్పుడు నేను చూసినప్పుడు అయితే. 10 years back వచ్చాను, కానీ అప్పుడైతే నేను చూడలేదు. ఇప్పుడైతే కొత్తగా చూశాను. చెప్పులు బాబా గారి జుట్టు అంట అక్కడ రాసి ఒక బాక్స్లో పెట్టి పెట్టారు. పాము కోళ్ళు అంటారు కదా, ఆ టైపు చెప్పులు అనమాట. లోపల ఒక ఐరన్, బయటేమో నార్మల్ చెక్కే ఉన్నాయి వుడ్డి.
బాబాగారి సమాధి పక్కన ఉన్నాయి ఈ కొబ్బరికాయ కొమ్ములు వచ్చినాయి అంటారు కదా, అవి ఇవి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాము మేము. ఇంకా అమలాపురం వచ్చాం. అమలాపురం ఫుడ్ తిందామని చెప్పి ఏది బాగుంటుంది అని చూస్తే గణపతి ఫుడ్ హౌస్ అని చెప్పి ఉంది, బాగుంటుంది అన్నారు. కానీ సర్వీస్ అయితే అస్సలు బాగాలేదు. మేము వెళ్ళిన చాలాసేపు వెయిట్ చేసాం, 40 మినిట్స్ పైన ఉన్నాం. ఫుడ్ తిని వచ్చాడు అంటే మేము 1:30 అలా వెళ్ళాం, 3:30 కల్లా బయటకు వచ్చాం. చాలా లేట్ అయింది. ఇది అయితే మేము 2015లో వెళ్ళాం కదా ఆ పిక్ ఇది. ఇది 2025లో సేమ్ పిక్ని దిగాం. అలాగా ఇది 2 పిక్స్ ఉన్నాయి. ఆ 2 పిక్స్కి మేము మళ్ళీ కొత్తగా 2 పిక్స్ దిగాం. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాం. ఓకే, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.